ఆగస్టు నెల karkataka rasi వారి రాశి ఫలితాలు. karkataka rasi వారికి ఈ ఆగస్టు నెలలో జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. karkataka rasi వారు ఎక్కడ ఉన్నా సరే మీ పనులన్నీ పక్కకు పెట్టి వెంటనే ఈ వీడియో చూడండి. మరి karkataka rasi వారికి ఈ ఆగస్టు నెలలో ఏం జరుగుతుంది? వీరికి ఈ నెల అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా? karkataka rasi వారు ఈ నెలలో తలపెట్టే పనులలో విజయాలు పొందడానికి ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే శ్రీ దత్తాత్రేయ నమః. karkataka rasi అనేది రాశిచక్రంలో నాలుగవ రాశి. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు karkataka రాశికి చెందుతారు. karkataka rasi వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆగస్టు నెల karkataka rasi జాతకులకు ఒక అద్భుతమైన మరియు మరపురాని నెలగా నిలిచిపోవడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ నెలలో మీ జీవితంలోని దాదాపు అన్ని రంగాల్లో మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీ ఆశలు చిగురించి ఆశయాలు నెరవేరే సమయం ఇది. ప్రతి అడుగులోనూ విజయం మిమ్మల్ని వరించడానికి సిద్ధంగా ఉంది. ఈ నెల మీకు ఎలా ఉండబోతుందో వివరంగా పరిశీలిద్దాం. ఈ ఆగస్టు నెల యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం ఒక వర్గం వారికి మాత్రమే కాకుండా అన్ని వర్గాలలోని karkataka rasi వారికి శుభప్రదంగా ఉండబోతుంది. మీరు ఉద్యోగి అయినా, వ్యాపారి అయినా, విద్యార్థి అయినా, గృహిణి అయినా, కళాకారుడు అయినా లేదా రైతు అయినా సరే మీ రంగాలలో మీరు ఖచ్చితంగా పురోగతిని సాధిస్తారు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా మీ పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు కూడా ఈ నెలలో ఊపందుకుని విజయవంతంగా ముగుస్తాయి. మీలో కొత్త ఉత్సాహము, ఆత్మవిశ్వాసము వెల్లివిరుస్తాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. ఈ సానుకూల దృక్పథంతో మీరు ఎలాంటి సవాళ్లునైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. డబ్బుకు సంబంధించినంత వరకు ఈ నెల మీకు అత్యంత అనుకూలమైన మాసాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఆర్థికంగా బాగుంటుంది అనే మాటను మీరు నిజ జీవితంలో అనుభవంలోనికి తెచ్చుకుంటారు. ధన ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. మీరు చేసే ఉద్యోగం నుండి జీతం పెరగటం లేదా ఊహించిన బోనస్లు, ప్రోత్సాహాలు అందటం జరగవచ్చు. వ్యాపారస్తులకు లాభాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. పాత బాకీలు, రావలసిన డబ్బులు సులభంగా వసూలవుతూ ఉంటాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర ఊహాజనిత వ్యాపారాల్లో కూడా అదృష్టం కలిసి వస్తుంది. అయితే నిపుణుల సలహా తీసుకోవటం శ్రేయస్కరం. ఈ నెలలో మీరు ఆర్థికంగా బలపడటమే కాకుండా మీ రుణాలను కూడా తీర్చేస్తారు. కొత్తగా అప్పు చేయవలసిన అవసరం రాదు.
ధనం చేతిలో నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. బంగారము, భూమి లేదా ఇతర స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. భవిష్యత్తు కోసం పొదుపు చేసుకోవడానికి మరియు ఆర్థిక ప్రణాళికలు చేసుకోవడానికి ఈ అనుకూల కాలాన్ని ఉపయోగించుకోండి. మొత్తం మీద లక్ష్మీదేవి కటాక్షం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల ఒక వరం లాంటిది. మీ పనికి గుర్తింపు లభించి ప్రమోషన్ లేదా జీతం పెంపుదల ఉండే అవకాశం ఉంది. మీ పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. సహోద్యోగుల మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది. చాలా కాలంగా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి కంపెనీల నుండి ఆశించిన స్థాయిలో ఆఫర్లు వస్తాయి. ఈ మార్పు మీ కెరియర్కు కొత్త ఊపునిస్తుంది. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాల బాట పడుతుంది. వ్యాపారంలో చిన్నపాటి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త శాఖలను ప్రారంభించడానికి ప్రణాళికలు వేస్తారు. ప్రభుత్వం నుండి రావాల్సిన అనుమతులు లేదా కాంట్రాక్టులు సులభంగా లభిస్తాయి. మీ వ్యాపారంలో ఉన్న పోటీదారులపై మీరు పైచేయి సాధిస్తారు. శత్రువులను జయిస్తారు. వారి కుట్రలను తిప్పికొడతారు. కోర్టు కేసులు లేదా ఇతర వివాదాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. సామాజికంగా కూడా ఈ నెల మీకు చాలా బాగుంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. సమాజంలో పలుకుబడి ఉన్న పెద్దవారిని కలుస్తారు. వారి సలహాలు, సూచనలు మీ ఎదుగుదలకు దోహదం చేస్తాయి. వారి ఆశీస్సులు మీకు రక్షగా నిలుస్తాయి. సేవా కార్యక్రమాలు లేదా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. మీ గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. కుటుంబ పరంగా ఈ నెల మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. karkataka rasi వారికి ఈ నెలలో సంతాన లాభం కలిగే బలమైన సూచనలు ఉన్నాయి. పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్త అందుతుంది. ఇది మీ కుటుంబంలో కొత్త వెలుగులను నింపుతుంది. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి పిల్లలు అభివృద్ధిలోనికి వస్తారు. వారు చదువుల్లో, క్రీడలలో మరియు ఇతర రంగాలలో విశేషంగా రాణిస్తారు. వారి విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. పిల్లలతో మీ సంబంధం మరింత బలపడుతుంది. వారు మీ మాట విని మిమ్మల్ని గౌరవిస్తారు. వారి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. చాలా కాలంగా మీరు ప్లాన్ చేసుకున్న గృహప్రవేశం, బారసాల, పుట్టినరోజు వేడుకలు లేదా ఇతర పూజా కార్యక్రమాలు ఈ నెలలో దిగ్విజయంగా జరుగుతాయి. అవివాహితులకు వివాహయోగం బలంగా ఉంది. మంచి సంబంధాలు కుదిరి పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. జీవిత భాగస్వామి కోసం మీ అన్వేషణ ఫలించి మీకు నచ్చిన వ్యక్తితో ఏడడుగులు వేసే సమయం ఆసన్నమయ్యింది.
వివాహితులైన వారికి మీ భార్యతో సఖ్యత ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబ బాధ్యతలను కలిసి పుచ్చుకుంటూ ఉంటారు. ఇది మీ దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని నింపుతుంది. ఈ నెలలో మీరు మీ బంధు మిత్రులను కలుసుకుంటూ ఉంటారు. వారితో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. పాత స్నేహితులను కలుసుకోవటం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. ఈ ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి వాహన ప్రాప్తి కలిగే యోగం కూడా ఉంది. కొత్త కారు లేదా బైక్ కొనాలనే మీ కల నెరవేరుతుంది. ఇప్పటికే వాహనం ఉన్నవారు దానిని మార్చి కొత్తది కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. వాహన యోగం ఉన్నప్పటికీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త చాలా అవసరం. వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవటం, ట్రాఫిక్ నిబంధనలను పాటించడం తప్పనిసరి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా ఇబ్బందులకు దారితీయవచ్చు. 2025 సంవత్సరం ఆగస్టు నెల కర్కాటక రాశి జాతకులకు అనేక శుభ ఫలితాలను తీసుకువస్తున్నప్పటికీ ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలలో అద్భుతమైన ప్రగతిని మరియు సానుకూల పరిణామాలను సూచిస్తుంది. కర్కాటక రాశికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఆగస్టు నెల ఒక వరం లాంటిది. మీలో ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. గతంలో మీకు కష్టంగా విసుగ్గా అనిపించిన సబ్జెక్టులు కూడా ఇప్పుడు ఆసక్తికరంగా సులభంగా అర్థమవుతాయి. మీ జ్ఞాపక శక్తి కూడా గణనీయంగా మెరుగుపడుతుంది. క్లిష్టమైన సూత్రాలను, దీర్ఘమైన సమాచారాలను మీరు సులభంగా గ్రహించి గుర్తుంచుకోగలుగుతారు. చదువు పట్ల మీలో ఒక కొత్త ప్రోత్సాహ, ప్రేరణ కలుగుతాయి. ఈ సానుకూల శక్తిని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. అయితే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని చదువును అశ్రద్ధ చేయటం తగదు. ఈ సానుకూల కాలాన్ని ఉపయోగించుకుని మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోవడానికి మీరు మరింతగా శ్రమించవలసి ఉంటుంది. అందుకే మీరు చదువుకు ఎక్కువ సమయం కేటాయించాలి. అనవసరమైన విషయాలపై స్నేహితులతో కాలక్షేపం చేయటం, సోషల్ మీడియాలో గంటల తరబడి గడపటం వంటి వాటిని తగ్గించుకోవాలి. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని ప్రతిరోజు ఏ ఏ సబ్జెక్టులు చదవాలో నిర్ణయించుకుని దానిని ఖచ్చితంగా పాటించాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అత్యంత కీలకమైన సమయం. మీరు పడే ప్రతి చిన్న శ్రమ కూడా భవిష్యత్తులో మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రయాణంలో మీకు మార్గనిర్దేశం చేసే గురువుల పాత్ర చాలా ముఖ్యమైనది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా లేదా ఒక సబ్జెక్టుకు అర్థం కాకపోయినా ఏ మాత్రం ఆలోచించకుండా మీ ఉపాధ్యాయుల సలహాలు తీసుకోండి. వారి అనుభవం, వారి జ్ఞానం మీకు సరైన దారి చూపుతాయి. కొన్నిసార్లు మీరు గమనించని చిన్న చిన్న పొరపాట్లను వారు సరిదిద్ది మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చగలరు. గురువులతో వినయంగా నడుచుకోవటం, వారు చెప్పిన సూచనలను శ్రద్ధగా పాటించడం వల్ల మీరు ఊహించిన దానికంటే ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఈ ఆగస్టు నెలలో మీ జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసిన అవసరం ఏర్పడవచ్చు.
అది మీ పై చదువులకు సంబంధించినది కావచ్చు, కెరియర్ ఎంపిక కావచ్చు, ఆర్థిక పెట్టుబడులు కావచ్చు, లేదా వ్యక్తిగత సంబంధాలకు సంబంధించినది కావచ్చు. ఈ సమయంలో మీ మనసు కొంత గందరగోళానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఏది మంచి, ఏది చెడు అని తేల్చుకోలేని స్థితిలో ఉండవచ్చు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మీరు ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం కాదు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దవారిని అడిగి తీసుకోండి. పెద్దవారు అంటే కేవలం వయసులో పెద్దవారు మాత్రమే కాదు, అనుభవంలో, జ్ఞానంలో మరియు మీపై ప్రేమ, శ్రద్ధ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు పెద్దవారే. ఆత్మీయుల సలహా తీసుకోవటం వల్ల మీరు సరైన మార్గాన్ని ఎంచుకోగలరు. వారు మీ సోదరి సోదరులు కావచ్చు, బంధువులు, మిత్రులు, మీ సీనియర్లు అయినా సరే వారిని అడిగి నిర్ణయం తీసుకోండి. ఒక్కో సమస్యకు ఒక్కొక్కరి దగ్గర మంచి పరిష్కారం దొరకవచ్చు. ఇక మీ కెరియర్ లేదా ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో గందరగోళం ఉంటే మీ రంగంలో ఇప్పటికే అనుభవం సాధించిన మీ సీనియర్లను సంప్రదించటం వల్ల స్పష్టత వస్తుంది. కొన్నిసార్లు మన స్నేహితులు కూడా మనకు మంచి సలహాలు ఇవ్వగలరు. మనల్ని పక్క నుండి గమనించే స్నేహితులకు మన బలాలు, బలహీనతలు బాగా తెలుస్తాయి. కాబట్టి నమ్మకమైన స్నేహితులతో మీ సమస్యను పంచుకోవటం వల్ల కూడా ఒక కొత్త ఆలోచన తట్టవచ్చు. సలహా తీసుకోవటం అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవటం కాదు, అది వివేకానికి నిదర్శనం. ఇతరుల అనుభవాల నుండి పాఠాలు నేర్చుకోవటం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ఈ నెలలో నేనే గొప్ప అనే అహాన్ని పక్కన పెట్టి వినయంగా ఇతరుల సహాయాన్ని కోరండి. ఇది మిమ్మల్ని విజయానికి మరింత చేరువ చేస్తుంది. ఆర్థికంగా ఈ నెల మీకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వ్యవహారాలలో మీరు లాభపడతారు. ఆస్తి లాభాలు ఉన్నాయి. చాలా కాలంగా అమ్ముడుపోని మీ పాత ఆస్తి ఈ నెలలో మంచి ధరకు అమ్ముడయ్యే అవకాశం ఉంది. లేదా మీరు కొత్త ఇల్లు, స్థలం లేదా పొలం కొనాలనే ప్రయత్నంలో ఉంటే మీకు మంచి ఆస్తి తక్కువ ధరకే లభించవచ్చు. వారసత్వంగా మీకు రావలసిన ఆస్తికి సంబంధించిన చట్టపరమైన చిక్కులు తొలగిపోతాయి. అది మీకు దక్కే సూచనలు బలంగా ఉన్నాయి. కోర్టులో ఏవైనా ఆస్తి తగాదాలు నడుస్తూ ఉంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కూడా ఉంది. మీ పేరు మీద ఉన్న ఆస్తుల విలువ కూడా ఈ నెలలో పెరగవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సానుకూలమైన సమయం. కానీ ఎప్పటిలాగే నిపుణుల సలహా మరియు పెద్దల మార్గదర్శకత్వం తప్పనిసరి. ఆస్తి లాభాలతో పాటు మీరు కొన్ని విషయాల్లో శుభవార్త వింటారు. ఈ శుభవార్త ఏ రూపంలోనైనా రావచ్చు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ వార్త కావచ్చు, లేదా మీ పిల్లల పరీక్షల్లో గొప్ప విజయం సాధించిన వార్త కావచ్చు. విదేశాలలో స్థిరపడడానికి లేదా ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి వీసా మంజూరు అయినట్లుగా శుభవార్త అందవచ్చు. మీ కుటుంబంలో ఒక వివాహ నిశ్చయం కావటం లేదా సంతానం కలగటం వంటి సంతోషకరమైన వార్తలు కూడా వింటారు. ఈ వార్తలు మీ ఇంట్లో పండుగ వాతావరణాన్ని నింపుతాయి మరియు మీలో కొత్త ఉత్సాహాన్ని కూడా కలిగిస్తాయి.
ఇక karkataka రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యం బాగుంటుంది. శారీరకంగా మరియు మానసికంగా మీరు చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం లభిస్తుంది. వారి ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. ఈ నెలలో మీకు పెద్దగా అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం లేదు. శక్తి సామర్థ్యాలు రెట్టింపు స్థాయిలో ఉంటాయి. మీలో రోగనిరోధక శక్తి పెరిగి చిన్న చిన్న జబ్బులు కూడా మీ దరికి చేరవు. అయితే ఆరోగ్యం బాగుంటుంది కదా అని అశ్రద్ధ చేయటం మంచిది కాదు. సరైన సమయానికి భోజనం చేయటం, తగినంత నిద్రపోవటం మరియు తేలికపాటి వ్యాయామం చేయటం వంటివి మీ జీవన శైలిలో భాగం చేసుకోవాలి. ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. ధ్యానం లేదా యోగా చేయటం వల్ల మీలోని ఒత్తిడి తగ్గి మనసు నిర్మలంగా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ ఆహారపు అలవాట్లపై కూడా దృష్టి పెట్టడం మంచిది. చివరిగా ఈ నెలలో మీరు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన సలహా ఏమిటి అంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. ఆరోగ్యం, ఆర్థిక, కీర్తి ప్రతిష్టలు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు వాటిని కాపాడుకోవలసిన బాధ్యత మీపై ఉంది. పొగ త్రాగటము, మద్యం సేవించటం వంటి దురలవాట్లకు, అనవసరమైన స్నేహితులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. మీ సమయాన్ని, శక్తిని సద్వినియోగం చేసుకుంటే ఈ నెల మీకు అందించే శుభ ఫలితాలను సంపూర్ణంగా ఆస్వాదించగలరు. ఈ ఆగస్టు నెల karkataka రాశి వారికి ఒక సువర్ణ అవకాశం. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ పురోగతి సాధించి ఆనందంగా జీవించండి. ఇక మీరు అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి గురుగ్రహానికి గురువారాలలో శనగలు సమర్పించాలి. అలాగే గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారం రోజులలో శ్రీ మహావిష్ణువు, సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ, శ్రీ మహాగణపతి ఆలయాలను సందర్శించవచ్చు. karkataka రాశి వారు మంచి ఆరోగ్యం, ధైర్యం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించాలి. అదృష్టము, శ్రేయస్సు, కళాత్మక ప్రతిభ కోసం శ్రీకృష్ణుని, సరస్వతీదేవిని పూజించాలి. కోతులకు బెల్లం తినిపించండి. హనుమాన్ ఆలయంలో మానసిక, శారీరక ఆనందం కోసం స్వీట్లు పంచండి. బుధవారం రోజులలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి.